అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ ఇంట్లో తరచుగా తులసి మొక్క నిద్రపోతూ ఉంటుందంటారు. అసలు దీనికి కారణం ఏంటమ్మా?
తులసి మొక్క నిద్రపోవటానికి కారణం అంటే అది మనం సరిగా దానికి కావాల్సిన ఎండ, నీళ్లు సరిగ్గా ఇవ్వలేకపోవటమే. ముఖ్యంగా దానికి కావాల్సింది ఏ మొక్కకైనా సరే కావాల్సింది కావలసినంత ఎండ, కావాల్సినంత నీళ్లు. అంటే అన్ని చెట్లు ఎక్కువ నీళ్లు పీల్చవు, అన్ని చెట్లు తక్కువ నీళ్లతోనూ బతకలేవు. కనుక అది చూసుకోవాలి, ఏ చెట్టుకి ఎంత కావాలి అనేది చూసుకుని చక్కగా నీళ్లు పోయటం. తులసి చెట్టుకి రోజుకు ఒక చెంబుడు పోస్తే చాలు నీళ్లు, చెంబుడో మన ఒక గ్లాసుడో. అందుకే పూజ చేసుకునేప్పుడు ఆ నీళ్లు తీసుకెళ్లి తులసమ్మలో పోసి దండం పెట్టుకుని రావడం పద్ధతిగా అలవాటైపోయింది. అంటే ఆ పంచపాత్ర ఎంత ఉందో అన్ని నీళ్లు ఆ తులసమ్మకి కావాల్సిన లిమిట్ అన్నమాట.
ఎక్కువ పోయకూడదా అమ్మ?
ఎక్కువ పోస్తే అంటే ఒక రకంగా కుళ్ళిపోతుంది. అందుకే ఇలా పడిపోవటానికి కారణం. కనుక అది ఎంత పోయాలో అంతే పోయాలి, అంతకంటే ఎక్కువ పోస్తే ఇలా మళ్ళీ ఎక్కువైపోతుంది. అది నేలలో పెట్టేసామనుకోండి, నేలలో పెడితే ఆ నీళ్లు పక్కకి వెళ్ళిపోయినంతసేపు అక్కడ పోసినా పక్కకి వ్యాపించేస్తాయి నీళ్లు, దాని కిందనే ఉండవు. అయినా కూడా ఎక్కువ నీళ్లు నిలిచేలాగా పోయటం మంచిది కాదు. ఎండ తప్పనిసరిగా కావాలి. ఎంత చక్కగా మంచి అంటే అలాగని విపరీతంగా మాడిపోయే ఎండ కాదు, ఒక రకం కొద్ది పాటి మోతాదులో ఎండ కూడా ఉండాలి దానికి. ఈ రకమైనగా చూసుకుంటే ప్రాక్టికల్గా తులసి చెట్టు కానీ ఏ చెట్టు కానీ తొందరగా ఏమి కాదు, అది అలా చక్కగా నిలిచి ఉంటుంది. అలా కాదు, కొంతమందికి ఒక రకం నమ్మకం ఉంటుంది, ఇది తులసిని మనం దేవత అంటున్నాం కదా, కనుక చేతిలోంచి దేవతా పటం కింద పడిపోతే అమ్మో ఏమైపోతుందో అని భయపడే వాళ్ళలాగా ఈ తులసి చెట్టు కూడా నిద్రపోతే అమ్మో ఏమిటా అని.
ఏదో అయ్యింది, కీడు జరుగుతుందేమో.
ఏ చెట్టుకైనా కొంత ఆయుష్ ఉంటుంది, తర్వాత అయిపోతుంది. మనిషి కూడా అంతే కదా. కనుక ఇలాంటప్పుడు ఏం చేయాలి, ఎప్పుడైతే ఇన్నాళ్ళ నుంచి ఉంటుంది ఇది డల్గా అవుతుందని తెలిసిందో పక్కన విడిగా మొక్కలు కూడా వేసుకోవాలి. తులసి మొక్కలు వేసి దాంట్లోంచి చక్కగా మంచి బలంగా బాగా ఉన్న దాన్ని తీసుకొచ్చి ఈ తొట్టెలో పక్కన పెట్టాలి.
ఓకే.
అప్పుడు రెండు ఉంటాయి, అయిపోయేది అయిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ కొత్తది ఉంటుంది కనుక దాని మీద బాధ లేదు. కనుక ఈ కొత్త మొక్క ఎప్పుడూ కూడా తులసి చెట్టులో ఒక రిప్లేస్మెంట్ పక్కన ఉండేలాగా చూసుకోవాల్సిందే. నెలకి 2 నెలలకి 3 నెలలకి ఇంకో మొక్క కూడా తీసుకొచ్చి దాంట్లో పెడితే మన మొక్కకి తెలుస్తుంటుంది మనకి ఈ లోపల ఎంత అనేది. బాగా చక్కగా ఏపుగా పెరిగింది అనుకోండి, అది బ్రహ్మాండంగా ఉంటుంది, దాన్ని అసలు సంవత్సరమైనా మార్చక్కర్లేదు. అలా కాదు బలహీనంగా ఉన్నటువంటిది ఏదన్నా ఉంటే ఇలా మొక్క పెట్టుకోవటం ఒక పద్ధతి. ఇంకొకటి, ఈ తులసి చెట్టు తీసేశాక అందరూ ఏమంటున్నారు, మళ్ళీ అవన్నీ ఏం చేయాలి, రోజు రాలిపోయే ఆకులు ఏం చేయాలి, రోజు రోజు రాలిపోయే ఆకులు మన పూజ పదార్థాలు నిర్మాల్యం ఎలా చేస్తారో దాన్ని అలాగే చేసేయటం అంతే. అది ఎలా చేస్తారో ఇది అంతే. అలాగే తులసి చెట్టు పూర్తిగా నిద్రపోతే అవన్నీ ఆ కాడలు వాటిని ఏం చేయాలి, పారేయకూడదు కదా అనే మాటలు అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎప్పుడైతే మనం దాని మీద అంత శ్రద్ధ పెట్టి అంత అంత విశ్వాసం చేస్తున్నామో తప్పనిసరిగా దానికి ఏదో ఒకటి చేయాలి. లేకపోతే పడుకున్న నిద్ర పట్టదు, కాళ్ళు ముళ్ళు గుచ్చుకున్నా అందుకే గుచ్చుకున్నట్టుగా ఫీల్ అయిపోతారు అందరూ. ఇది సైకాలజీ మళ్ళీ. కనుక అలాంటప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడైనా హోమగుండంలో వేయొచ్చు. హోమగుండాలు గుళ్ళల్లో ఏదో ఒకటి హోమాలు చేస్తూనే ఉంటారు కదా, ఆ గుళ్ళలో సంచిలో పెట్టి ఇవన్నీ తీసుకెళ్ళి ఇది తులసి మొక్కలండి మా ఇంట్లోవి ఇలా నిద్రపోయాయి, మీరు హోమానికి వాడినప్పుడు ఈసారి సమిధలుగా వీటిని వాడేసేయండి, వాళ్ళు వాడేస్తారు. లేదా సాయిబాబా ఆలయాల్లో, షిర్డీ సాయిబాబా ఆలయాల్లో వాళ్ళకి ధుని అని ఒకటి ఉంటుంది, ఎప్పుడు అది నిరంతరం వెళ్తూనే ఉంటుంది. వెళ్ళే వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఏమన్నా దాంట్లో వేయొచ్చు చక్కగా. అలాంటప్పుడు ఇలాంటి మొక్కలు మనం పారేయలేము అనుకున్న ఉన్నాయి కదా, అలాంటివి తీసుకెళ్లి దాంట్లో వేయండి. ఏ పంటకో పబ్బానికో మారేడు దళాలు కొన్నాం అనుకోండి, దాంతోపాటు పుల్లలు కూడా ఇస్తారు. ఈ పుల్లలు కూడా చూస్తూ చూస్తే ఎక్కడ పారేయాలో తెలియదు. ఇలాంటివన్నీ ఎండబెట్టి ఆ ఎండబెట్టినవి తీసుకెళ్లి ధునిలో వేసేయండి, దాంట్లో అవి హుతమైపోతాయి. చక్కగా మంచి పొగ వస్తుంది, ఆ పొగ ఆరోగ్యానికి మంచిది, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ మంచిది. ఇవన్నీ వైద్యానికి కూడా పనికొచ్చేవి కదా, ఇహానికి పరానికి పనికొచ్చే మొక్కలు ఇవి.
అమ్మ, మనం ఇంట్లో ధూపం వేసుకున్నప్పుడు ఈ మొక్కల్ని అందులో వేయొచ్చా?
వేయొచ్చు, కానీ అవన్నీ ఆ మొక్కలు చాలా చిన్న చిన్నగా కట్ చేసి ఇంత చిన్న చిన్న ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఎంతకని వేస్తాం కదా, అలా చిన్న చిన్నగా చేసి దాంట్లో ఏ మట్టి మూకుడులోనో లేకపోతే రాగి హోమగుండం లాంటివో చిన్న చిన్న ఉంటాయి కదా, దాంట్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి దాని మీద కర్పూరం వేసి కూడా ఇంట్లో చేయొచ్చు, చక్కగా చేయొచ్చు, చాలా మంచిది. అసలు ఇలా అన్నారు కనుక ఇంకొక ఉపాయం కూడా చెప్తున్నాను. దాంట్లో వేపాకులు కానీ బంతి పువ్వులు వస్తాయి కదా, బంతి పువ్వులు మనం గుమ్మాలు కట్టేశాక ఎండిపోయాక ఏం చేయాలి అనే ప్రశ్న కదా, ఎన్నెన్ని మొక్కలు వేస్తాం.
అవును అవును.
ఆ హోమంలో నిత్యం ఇంట్లో వేసుకునే హోమంలో బంతి పువ్వు వేసి చేస్తే దోమలు రావు ఇంట్లోకి. అంటే దాన్ని ఏమంటారు, ఈహానికి ఏం పరానికి పరం అన్నట్లుగా అలాంటివన్నీ స్వామి కార్యం స్వకార్యం అలా ఇలాంటివి చక్కగా చేయొచ్చు. ఇంట్లో ఆ ధూపం చక్కగా నాలుగు వైపులా తిప్పితే బంతిపూల ధూపం, ఆ బంతిపూల కాయిల్స్ చేసేది కూడా వీటితోనే చేస్తారు.
ఓకే.
మన ఇంట్లో ఉన్నాయిగా బంతి గింజలు, అది ఎండిపోయినవి, అవి వేయండి, చేయండి, శుభ్రంగా ఉంటాయి.
అలాగే అమ్మ, ఈ తులసి చెట్టుని కొన్ని రోజులలో తాకకూడదు అంటారు. ముఖ్యంగా చూసుకుంటే ఏకాదశి టైంలో పురాణాలు చెప్పిన ప్రకారం అమ్మవారు ఉపవాసంలో ఉంటారు, సో తాకకూడదు అంటారు. అది నిజమేనా?
ఒక చిన్న విషయం, ఇవి ఇన్ని పెట్టుకుంటే నిజంగానే పురాణాలన్నీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో సెల్ఫ్ కాంట్రడిక్టింగ్ గా ఉంటాయి. ఒక పురాణం ఒకటి చెప్తే ఇంకో పురాణం ఇంకోటి చెప్తుంది. ఎందుకు కృష్ణుడి గురించే భాగవతం అలా చెప్తే భారతం అలా చెప్పింది, మళ్ళీ రెండు వేదవ్యాసుడే రాశాడు.
అవును.
కనుక తేడాలు ఉంటాయి, ఎక్కడికక్కడ కొన్ని తేడాలు ఉంటాయి. కనుక ఇంత పట్టించుకోకుండా చేసేది తృప్తిగా కొంతవరకు చేయటం, చేశాక ఈ రోజును ముట్టుకోకూడదు ఆ రోజును ముట్టుకోకూడదు అంటే పూజ చేసేటటువంటి తులసి చెట్టులో నుంచి తులసి దళాలు కోసి పూజకి వాడకూడదు. అదే దేవుడిని పూజ చేస్తున్నాం కదా, పూజకి వాడే తులసి దళాలు వేరే ఉంటాయి కదా, కనుక వాటికి వేరే చెట్లు వేసుకుని దాంట్లోంచి తీసి పూజకు వాడుకోవచ్చు, ఏ రోజునైనా కోసి వాడుకోవచ్చు.
ఓకే.
దానికి ఈ రోజు కొయ్యండి ఆ రోజు కొయ్యండి ఏవో నియమాలు చెప్పే వినేవాడు ఉంటే చెప్పేవాడు 90 చెప్తారు.
ఇది నేను శుభ్రంగా కుండ పగలగొట్టినట్టుగా ఛానల్ ముఖంగా చెప్తున్నాను. వినేవాడుంటే ముందర కుడి చెప్పేసుకోండి, తర్వాత ఎడం చెప్పేసుకోండి, లేకపోతే ఏదో ప్రమాదాలు అయిపోతాయి, బయటికి వెళ్తే యాక్సిడెంట్లు అయిపోతాయి అని చెప్పేవాళ్ళు కూడా వినేవాళ్ళు ఉంటే చెప్తారు. నేను కూడా చెప్తానేమో, నా కర్మ కాలిపోతే.
<chuckles>
అర్థమైందా? కనుక కొన్ని విషయాలు అంత మూఢంగా మంచిది కాదు.
ఓకే.
కొన్ని కొన్ని చూసి చూడనట్టు ఉండాలి, కొన్ని పాటించాలి. ఇప్పుడు తులసి చెట్టు దేవత అని చెప్పి నీళ్లు పోసి దాన్ని పసుపు కుంకుమ పెట్టి పువ్వు పెట్టి చేస్తున్నప్పుడు ఆ దేవత అనుకున్నప్పుడు దాని నుంచి ఎలాగొస్తాం?
హ్మ్.
కనుక పక్కన వేరే తులసి చెట్లు ఉన్నాయిగా, వేసుకోండి, వేసుకోవాలి.
హ్మ్.
ఆ తులసి తీసుకెళ్లి ఇంట్లో సాలగ్రామం ఉన్నా, ఇంట్లో మనకి లక్ష్మీదేవి ఉన్నా, ఎవరున్నా కూడా ఒక్క గణేశుడికి తప్ప తులసితో అందరికీ పూజ చేయొచ్చు.
హ్మ్.
గణేశుడికి తులసితో పూజ ఎందుకు చేయకూడదు అని అంటే అర్థం ఏంటంటే, ఒకసారి తులసి గణేశుడిని చూసి పెళ్లి చేసుకోమని అడిగింది.
హ్మ్.
అడిగితే నువ్వు నాకు తల్లి స్థానంలో ఉన్నావు, నేను నిన్ను చేసుకోను, తప్పు, ఇలాంటి మాట లేనిపోని ఆలోచన నీకు వచ్చింది కనుక ఇక నుంచి నువ్వు నా పూజలో పనికిరావు అన్నాడు.
ఓహ్! అందుకే తులసి అమ్మవారిని పెట్టారక్కడ.
అందుకని గణేశుడి పూజలో తులసి ఒక వినాయక చవితి నాడు మాత్రమే వాడతాము, ఇంకెప్పుడు వాడం. అది నియమం తులసికి, అంతే.
ఓకే అమ్మ. మొత్తం మీద తులసి చెట్టుని ఎలా పూజించాలి, ఏ రోజులలో తాకకూడదన్న మాకున్న అపోహని తొలగజేసినందుకు ధన్యవాదాలు.